అధికార్ న్యూస్ ఏపీ డైలీ న్యూస్కు స్వాగతం అధికార్ అందిస్తున్న ఈనాటి వార్త మీకోసం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వర మండలం మరివీడు కంబాలపాలెం గ్రామాల నుండి ప్రచారం మొదలుపెట్టిన కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ శాసనసభ అభ్యర్థి నీరుకొండ సత్యనారాయణ విభజన హామీలు ఖచ్చితంగా నెరవేరాలంటే కాంగ్రెస్ ప్రభుత్వమే రావాలంటూ అన్నారు ప్రత్యేక హోదా బూచి చూపి ఆనాటి బీజేపీ తెలుగుదేశం జనసేన ఈనాటి వైఎస్ఆర్సిపి డ్రామాలాడి ఓట్లు దండుకున్నాయని ఆంధ్ర రాష్ట్ర విభజన హామీలు కానీ ప్రత్యేక హోదా కానీ సాధించాలంటే కేవలం కాంగ్రెస్ పార్టీ వల్లే అవుతుందంటూ నీరుకొండ సత్యనారాయణ అన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ జై రాహుల్ గాంధీ జై రాహుల్ గాంధీ జై శర్మిలమ్మ జై శర్మిలమ్మ మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడవ తారీఖున జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను అనగా నీరుకున్న వీర వెంకట సత్యనారాయణ పోటీ చేయుచున్నాను అలాగే పార్లమెంటు అభ్యర్థిగా శ్రీ మల్లెపూడి మంగపతి పలమరాజు గారు పోటీ చేయుచున్నారు కావున ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని చెప్పేసేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను కాంగ్రెస్ పార్టీ పూర్వం వైభవం కలగ పార్టీ ఈ కాంగ్రెస్ పార్టీయే మనకి ఇంతవరకు మనకి స్వాతంత్రం తెచ్చినటువంటి పార్టీ ఎన్నో ప్రాజెక్టులను కట్టినటువంటి పార్టీ ఈ పార్టీ మనకి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలని చేసి ప్రజల మనసులను కోరింది కావున ఇటువంటి కాంగ్రెస్ పార్టీని మళ్ళీ బతికించుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది ప్రజలు ఈ విషయంలో అన్ని విధాలుగా ఆలోచించి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపిస్తారని మనస్ఫూర్తిగా స్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈ కాంగ్రెస్ పార్టీ తొమ్మిది రకాలైనటువంటి హామీలను ప్రజలకు ఇస్తుంది మహిళా మహాలక్ష్మిగా లక్ష రూపాయలు ప్రతి కుటుంబానికి ప్రతి పేద మహిళకు లక్ష రూపాయలు అందించేలాగా ఒక పథకాన్ని రూపొందించారు అలాగే రైతులకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయడానికి కూడా ఈ పార్టీ కట్టు కట్టుదిట్టంగా ప్రణాళిక చేసింది అలాగే రైతులకు సంపూర్ణమైనటువంటి ఉపాధి హామీ పథకాన్ని రైతులకు అనుసంధానం చేసి ఉపాధి హామీ రైతు కూలీలకు నాలుగు వందల రూపాయలు ఇవ్వడానికి కూడా ఇస్తున్నారు కేంద్రం ద్వారా ముప్పై లక్షల ఉద్యోగాలు అలాగే రాష్ట్రం ద్వారా రెండు లక్షల ఇరవై ఐదు ఉద్యోగాలు ఇవ్వడానికి ఈ పార్టీ హామీ ఇస్తుంది ఇల్లు లేని వారికి ఐదు లక్షల రూపాయలు ఇచ్చి ఇళ్ళను కట్టించే కార్యక్రమాన్ని కూడా చేస్తుంది ఈ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రత్యేక హోదా పది సంవత్సరాలు గ్యారంటీగా ప్రత్యేక హోదా ఇచ్చే విధంగా మొట్టమొదటి సొంతం రాహుల్ గాంధీ గారు ఆ పైల మీద సంతకం చేస్తారు అలాగే వృద్ధులకు వితంతువులకు పెన్షన్ మూడు వేల నుంచి ఇప్పుడు ఇస్తున్న మూడు వేల నుంచి నాలుగు వేలు చేస్తారు వికలాంగులకు ఇచ్చే పెన్షన్ అయితే ఆరు వేలు చేస్తారు కావున రైతు పెట్టుబడి మీద ఫిఫ్టీ శాతం మద్దతు ధరతో మీ రైతులకు ఇచ్చిస్తారు కాబట్టి ఇవన్నీ హామీలను కాంగ్రెస్ పార్టీ ప్రజలకు అమలు చేయడానికి సిద్ధంగా ఉంది కాబట్టి ప్రజలు బాగా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకుంటారని ఈ సందర్భంగా తమందరికీ కూడా మనస్ఫూర్తిగా విన్నవించుకుంటున్నాను కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను ఎంపీ అభ్యర్థిగా మల్లెపూడి మంగపతి పల్లవరాజు గారిని అత్యధిక మెజారిటీతో తమ రెండు ఓట్లు వేసి గెలిపించారని మనస్ఫూర్తిగా ప్రజలందరినీ ప్రతిపన్ను నియోజకవర్గ ప్రజలందరినీ ఈ సందర్భంగా నేను కోరుకుంటూ నమస్కారం తెలియజేసుకుంటున్నాను